హాయ్, హలో, నమస్కారం. నేను మీ కిరణ్. Welcome back to our channel Kiran real estate కు స్వాగతం, సుస్వాగతం. నెల్లూరు పరిధిలో ఉన్న హౌసులు, ఫ్లాట్లు కావాలని సంప్రదించండి kiran real estate.
మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఈ హౌస్ యొక్క లొకేషను ఎంత ప్రైస్కి వస్తుంది అన్ని తెలియాలంటే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఓకే, ఇప్పుడు మనం టాపిక్ లోకి వెళ్ళిపోతాం. స్థలము ఇరవై ఒక అంకణము, కట్టుబడి పద్దెనిమిది అంకణాలండి. సూపర్ గా కట్టున్నారండి హౌస్ వరకు. చాలా ఓపెన్ ప్లేస్ ఉంది. బయట సీలింగ్ కూడా చేసిందండి, చూడండి మీరు. ఇంటి పక్కన స్పేస్ చూడండి. చుట్టూ తిరిగేదానికి ఇంటి చుట్టూ బాగానే ఉంది స్పేస్. ఎంట్రన్స్ కూడా సూపర్ గా ఉందండి, చూడండి. తలుపు ఒక డిజైన్ గాని, ఇది హాల్ అండి. లోపల ఈ హాల్లో చూడండి ఒకసారి టీవీ ఎలివేషన్ గాని, చుట్టుపక్కల చూడండి ఎంత స్పేస్ ఉందో. బర్త్డే ఫంక్షన్ కూడా జరుపుకునే దానికి అనుకూలంగా ఉంది. ఇది ఒక కిచెన్ రూమ్ అండి. కిచెన్ రూమ్ లో కూడా వుడ్ వర్క్ చేస్తుంది, చూడండి ఒకసారి. ఓపెన్ ప్లేస్ చాలా ఉంది. ఇది టూ బిహెచ్ అటాచ్మెంట్ బాత్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. లోపల కూడా సీలింగ్ చేసి ఉందండి, వుడ్ వర్క్ అయి ఉంది. ఈ లొకేషన్ వచ్చి గొలగమూడి పోయే రూట్ లో వస్తుందండి. సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి. ఇది అటాచ్మెంట్ బాత్రూమ్ అండి, చూడండి ఒకసారి. ఏ ఏ రూమ్ కి ఆ రూమ్ కి అటాచ్మెంట్ బాత్రూమ్ ఉందండి. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ లో కూడా సీలింగ్ చేస్తుంది, వుడ్ వర్క్ చేస్తుంది. మరిన్ని డీటెయిల్స్ కోసం సంప్రదించండి Kiran real estate. Successful your dream. Thank you for watching. Please subscribe చేసుకోండి.